హాయ్ అండి, మనకి బ్యాక్ నెక్ డీప్గా పెట్టుకున్నా సరే జారకుండా ఉండాలంటే మీకు ఏ విధంగా blouse cutting టేపు కొలతలతో చేయాలో మీకు వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియో ఒకసారి చూడండి. దీనికి సంబంధించిన లైనింగ్ అయితే కట్ చేసి మీకు ముందు వీడియోలో పెట్టానండి. అలాగే మనకి ఫ్రంట్ నెక్ అలాగే హ్యాండ్స్ దగ్గర ఉగ్గులు కూడా రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చెప్పానండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అలాగే మనకి ఫ్రంట్ రౌండ్ షేప్ తిరిగేలాగా షేప్ ముక్కల్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా వేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. మనమైతే లైనింగ్ని బ్లౌజ్ పీస్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకున్నాం కదండి. అలాగే మనం కటింగ్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నేను నడుము కొలత ఆధారంగా మొత్తం blouse cutting మీకు ముందు వీడియోలో పెట్టాను, ఆ వీడియో కూడా చూడండి. అలాగే మనము ఫ్రంట్ సైడు పెద్ద డాట్ ఉంటుంది కదండి, ఈ డాట్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్ మధ్యకి మడత పెట్టి అప్పుడు మనం పాద కింద బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకుని స్టిచ్చింగ్ వేయాలండి. ఈ డాట్ మనకి షోల్డర్ మధ్య భాగానికి చూసే విధంగా రావాలి. మీకు ఈ డాట్ ఒకటి కరెక్ట్గా వచ్చిందంటే మొత్తం షేప్ అంతా చాలా నీట్గా ఉంటుంది. మిగతా రెండు డాట్లు ఎలా వచ్చినా సరే ఈ డాట్ మట్టుకు మనకి కరెక్ట్గా రావాలి. చూసారు కదా, ఈ డాట్ ఈ విధంగా షోల్డర్ మధ్యకి అయితే చూడాలండి. తర్వాత ఉక్సులు పట్టి దగ్గర డాట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది కూడా మార్కింగ్ ప్రకారము వేసేసుకుంటున్నానండి. మీకు బ్లౌజు మొత్తం కుట్టిన తర్వాత ఏ విధంగా ఉందో రెండు క్లిప్లు అయితే పెట్టాను కదండి. బ్లౌజ్ అయితే చాలా చక్కగా అయితే కుదిరిందండి. మీరు ఈ కొలతలతో కనుక బ్లౌజ్ కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడా తేడా రాదు. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మనము చంక దగ్గర డాట్ వేసుకునేటప్పుడు మనకి పెద్ద డాట్ తిన్నంగా రావాలన్నమాట. అంటే చంక దగ్గర డాటు ఈ కింద డాటు ఒకదానొకటి చూసుకునే విధంగా మడత పెట్టి అప్పుడు స్టిచ్ చేయాలండి. ఈ విధంగా మడత పెట్టి మనము స్టిచ్చింగ్ వేసామంటే మనకి ఫ్రంట్ షేపు రౌండ్గా నీట్గా వస్తుంది. అలాగే మీకు ముందు వీడియోలో లైనింగ్ని కూడా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చెప్పానండి. మనం హ్యాండ్స్ని ఫ్రంట్ పార్ట్ని కూడా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చెప్పాను. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ వేసుకున్నాక మరొక పార్ట్ని చూసి దీనికి కూడా డాట్లు స్టిచ్చింగ్ వేయొచ్చు. అయితే మీకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోక్కర్లేకుండానే ఆది బ్లౌజ్తో కూడా అప్పటికప్పుడు డాటు వెడల్పు పొడవు మార్కింగ్ చేసుకుని కూడా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు.
మీకు కనుక కొలతలతో blouse cutting stitching కన్ఫ్యూజన్గా ఉంటే నేను ఆది బ్లౌజ్తో కూడా blouse cutting stitching videos పెట్టానండి. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా మనము ఫ్రంట్ డాట్లు వేసేసుకున్న తర్వాత సేప్ ముక్కలను అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఈ బ్లౌజ్ పీస్తో ఒక పీసు, లైనింగ్ పీసులు రెండు పీసులు జాయింట్ చేసుకున్నాము. అయితే బ్లౌజ్ పీసు పై సైడ్కి వచ్చే విధంగా ఈ విధంగా చూసుకుని జాయింట్ చేసుకోవాలి. అలాగే మనం మొత్తం మూడు పీసులతోటి సేప్ ముక్క రెడీ చేసుకోవాలండి. అందులో రెండు పీసులను అయితే ఫస్ట్ ఈ విధంగా పెట్టుకుని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేటప్పుడు మనం పెద్ద డాట్ని ఈ కుట్లో కలపకుండా పక్కకి మడత పెట్టేయాలండి. కుట్లో కలవనీయకూడదు. ఈ విధంగా మడత పెట్టేసి మనము షేప్ని అయితే అతుక్కోవాల్సి ఉంటుంది. మీకు ముందు వీడియోలో సేప్ ముక్కల్ని బోటిక్ పద్ధతిలో కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో వస్తుంది. నేను ముందు పెట్టిన వీడియోలు కూడా వస్తాయండి. మన ఛానల్ పేజీలోకి వెళ్ళి మీరు వీడియోస్ చూసి మీకు నచ్చిన వీడియో చూడొచ్చండి. తర్వాత మనం ఇంకొక వైపు కూడా సేప్ ముక్కల్ని జాయింట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇంకొకటి జాయింట్ చేసేటప్పుడు కూడా సేప్ ముక్కల్లో రెండు పీసులు మాత్రమే కలిపి జాయింట్ చేస్తున్నాను. ఒకటైతే వదిలేసి జాయింట్ చేస్తున్నానండి. అది కూడా ఎందుకు వదులుకున్నానో మీకు ఇప్పుడే చెప్తాను. మనకి ఈ విధంగా రెండు పీసులను కలిపి జాయింట్ చేసుకున్నాక అడుగువైపు ఈ విధంగా వస్తుందండి. ఇంకొక పొర ఉంటుంది కదా, ఆ పొరని ఈ కుట్ల మీద కనబడకుండా ఈ విధంగా మడత పెట్టి పైన కుట్టు వేసేసుకున్నారంటే మనకి కుట్లు కనపడకుండా లోపల వైపుకి వెళ్ళిపోతాయండి. చూసారు కదా, ఆ కుట్ల మీదకి నేను వదిలేసిన పొరని ఈ విధంగా మడత పెట్టి పైన కుట్టు వేస్తున్నాను. మనం ఈ కుట్టు వేసేటప్పుడు కూడా డాట్ని ఈ కుట్లు కలపకుండా చూసుకోవాలి. మనకి సేప్ ముక్కల్ని మూడు రకాలుగా అయితే అతుక్కోవచ్చండి. నేను ముందు వీడియోలో ఒక రకం చెప్పాను, ఇది రెండో రకం అండి. మీకు ఇంకొక మోడల్ తర్వాత చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తానండి. అలాగే ఇటు సైడ్ సేప్ ముక్కను కూడా ఈ విధంగా ఇంకొక పట్టుని దీని మీద వేసుకుని ఆ కుట్ల పైన మడత పెట్టేసుకుని కుట్టు వేసేసుకుంటున్నాను. మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, మనకి సేప్ ముక్కలు అయితే చాలా కరెక్ట్గా వచ్చాయి. అలాగే ఫ్రంట్ షేప్ కూడా రౌండ్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఒకసారి.
బ్లౌజ్ వేసుకున్నాక కూడా చాలా నీట్గా అయితే ఉందండి. తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కోసము ఈ విధంగా మనము పొడవైతే మార్కింగ్ చేసుకుని ఒక పీస్ని తీసుకోవాలి. ఆ పీస్ మీద పొడవు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనకు ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి రెండు పీసులు కావాలి కాబట్టి తాళ్ళు పట్టికి త్రీ ఇంచెస్ కట్ చేసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా సరిపోతుందండి. అలాగే ఉక్సులు పట్టీకి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నానండి. మీరు నేను మార్కింగ్ చేసిన దానికంటే హాఫ్ ఇంచ్ వెడల్పు తగ్గించుకుని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ ఎక్కువగా మడత పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని నేను కొద్దిగా ఎక్కువగానే కట్ చేసుకున్నానండి. మనకి మిషన్ మీద ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఎడమ చేతి మీదకి వచ్చి పాటుకి తాళ్ళు పట్టీని కుట్టాలండి. చూసారు కదా, అడుగు వైపున పెట్టి నేను కుడుతున్నాను. మనం హాఫ్ ఇంచి పొడవుని ఎగస్ట్రాగా కటింగ్ చేసుకున్నాం కదా, ఆ పొడవుని ఈ విధంగా మడత పెట్టేసి మనం జాయింట్ చేసుకున్న పీస్ని డబుల్ పోలింగ్తో ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ మడత వచ్చేసి మనకి ముప్పావు ఇంచు వచ్చేలా చూసుకోవాలి. ముప్పావు ఇంచు అంటే వన్ ఇంచ్ కంటే తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ అండి. ఒకవేళ మీకు ఇలాగ అర్థం కాకపోతే మనకి టేపుకి అటువైపు సెంటీమీటర్లు ఉంటాయి కదా, రెండు సెంటీమీటర్లకి వెడల్పు వచ్చే విధంగా మడత పెట్టుకోవాలి. అప్పుడే మీకు లుక్ బాగుంటుందండి. మరీ తక్కువ పెట్టుకోకూడదు, మరీ ఎక్కువ కూడా పెట్టుకోకూడదు. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత దీనికి పావు ఇంచు గ్యాప్లో మరొక కుట్టు వేసుకోవాలండి. మీకు కనిపించడం కోసము మార్కింగ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము తాళ్ళు పట్టికి రెండు కుట్లు వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మధ్యన తాళ్ళు కుట్టుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదా, ఈ మధ్యన అయితే మనము తాళ్ళు కుట్టుకోవాలండి. తర్వాత ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి మనకి మిషన్ మీద ఈ విధంగా పెట్టుకున్నప్పుడు కుడి చేతి మీదకి వచ్చి పాటుకి ఉక్సులు పట్టి జాయింట్ చేసుకోవాలి. ఉక్సులు పట్టిని అయితే మనం పై వైపున పెట్టి జాయింట్ చేయాలండి. తాళ్ళు పట్టిని అడిగి వైపున పెట్టి జాయింట్ చేసి పై వైపుకి మడత పెడతాము. అలాగే ఉక్సులు పట్టిని అయితే పైన వైపు పెట్టి జాయింట్ చేసి లోపల వైపుకి పోలింగ్ చేసేస్తామండి. ఒకసారి చూడండి, ఈ విధంగా చివర్లో మడత పెట్టేసుకున్న తర్వాత ఇది కూడా డబల్ ఫోల్డింగ్ తోటే మనం జాయింట్ చేసుకున్న పీస్ మొత్తం ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ రెండు సెంటీమీటర్లు వచ్చేలాగా చూసుకోండి. రెండు సెంటీమీటర్లు కానీ ముప్పావు ఇంచు కానీ ఈ విధంగా చూసుకుని మడత పెట్టేసుకుని దీన్ని కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే సేప్ ముక్కలు, ఫ్రంట్ డాట్లు, ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చెప్పాను కదండి. మీకు నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్, నెక్ పట్టి, సైడ్ జాయింట్లు ఏ విధంగా చేసుకోవాలో చెప్తానండి.